ఒకప్పుడు చిన్న మొక్కలా ప్రారంభమైన ఎన్టీఆర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఇప్పుడు పెద్ద వృక్షంలా మారిందన్నారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు. తన సతీమణి భువనేశ్వరి దీన్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్నారని ప్రశంసించారు. ఇక్కడ చదువుకున్న విద్యార్థులు కొంతమంది గ్రూప్ 1 పాస్ అయ్యారని, దేశంలోనే పెద్ద పెద్ద సంస్థల్లో జాబ్స్ తెచ్చుకున్నారని గుర్తు చేశారు. ఎన్టీఆర్ ఎడ్యుకేషనల్ ఇనిస్టిట్యూషన్స్ వార్షికోత్సవంలో ఆయన పాల్గొన్నారు.
నేను పెళ్లి చేసుకున్న తర్వాత మొదట్లో నేను మామూలుగా రాజకీయం చేశాను, తర్వాత బిజినెస్కి వచ్చాను. నేను 2 ఏళ్లలో ఫైనాన్స్ అండ్ రెవెన్యూ మినిస్టర్ అయ్యాను. అప్పుడు లోకేష్ చిన్న అబ్బాయి, 10-11 సంవత్సరాలు. అప్పుడు ఆవిడని అడిగాను హెరిటేజ్కి పోమని. నేను పోలేను, నాకు అనుభవం లేదు, నేను పోనని చెప్పి కొంత అయిష్టంగా ఒప్పుకున్నారు. ఆ తర్వాత హెరిటేజ్కి మీరు చూస్తే నేను ఎప్పుడూ పట్టించుకోలేదు. సమర్థవంతంగా పనిచేసి హెరిటేజ్ వ్యవస్థని, ఆ కంపెనీని బ్రహ్మాండంగా నడిపించిన వ్యక్తి భువనేశ్వరి గారు. ఇప్పుడు నేను పేపర్లో చూసి చెప్తున్నా, ఆవిడ ట్యాబ్లో చూసి ఉపన్యాసం ఇస్తా ఉంది. నేను టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నా, ఆవిడ టెక్నాలజీ వాడుతూ ఉంది.